బీరకాయ కర్రీ చేసుకుందాం రండి. ఎంతో ఈజీగా అండ్ టేస్టీగా చేసుకోవచ్చు. అంత సింపుల్గా ఉంటుంది బీరకాయ కర్రీ, చాలా టేస్టీగా ఉంటుంది. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Divya. Welcome back to our channel. Half K G బీరకాయలు అండి, అట్లాగే రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు కోసి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పెనం మీద టూ స్పూన్స్ ఆయిల్ అనేది వేసుకోవాలండి. దాంతో అట్లాగే ఇప్పుడు తాలింపు దినుసులు వేసుకోండి, నేను చూపించినవి. అవి వేగిన తర్వాత దాంట్లోకి కరివేపాకు అనేది వేసుకుని ఒకసారి తిప్పుకోండి. తర్వాత దాంట్లోకి ఉల్లిపాయలు కూడా వేసుకోండి. ఈ ఉల్లిపాయలు అనేవి బాగా వేగాలండి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి, అప్పుడైతే తొందరగా మగ్గుతాయి అన్నమాట ఉల్లిపాయలు. మూత పెట్టి ఉడికించుకోవాలి. తర్వాత తీసేసి మళ్ళీ ఒకసారి తిప్పుకోండి. చూసారా, కలర్ అనేది చేంజ్ అయినాయి. ఇప్పుడు దీంట్లోకి బీరకాయలు అనేవి వేసేయాలండి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. అట్లాగే పసుపు కొద్దిగా వేసుకుని ఒకసారి తిప్పేసుకుని మూత పెట్టేసి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలండి కర్రీ వచ్చేసి. చూసారా, వాటర్ అనేవి వచ్చినాయి. ఇంకొంచెం వాటర్ అనేవి ఊరాలండి. వీటిని ఒకసారి తిప్పుకొని ఇట్లా స్మాష్ అయితే చేసుకోండి అండి. ఎందుకంటే బీరకాయ తొక్క తొక్కగా అయితే ఉండదన్నమాట ఇట్లా స్మాష్ చేస్తే. ఇప్పుడు దీంట్లోకి టూ టేబుల్ స్పూను కారం అయితే వేసుకోవాలండి. కారం వేసి ఒకసారి మొత్తం కలిపేసుకుని మూత పెట్టేసుకుని ఆ నీళ్ళంతా ఎగిరేంత వరకు ఉడికించుకోవటమేనండి. ఇంతే, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ అయినటువంటి బీరకాయ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఇదైతే అన్నంలో కలుపుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. వాటర్ అనేవి అసలు ఎక్కడా ఉండకూడదు, మొత్తం ఆయిలే వచ్చేయాలి బయటికి. అప్పుడు దాకా ఇట్లాగే ఉండాలండి. చూసారా, ఆయిల్ అనేది దగ్గరికి బయటకు పడుతుంది. ఇగోనండి, ఇంతేనండి కర్రీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe for my channel. Thanks for watching. Please do subscribe for more videos. అట్లాగే నా ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్ అన్నీ చూడండి అండి. మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా? ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ కొంచెం షార్ట్ కట్లో మీకు చెప్తాను. ఓకే, బాయ్ బాయ్, టాటా, ఉంటా మరి.